సహోదరి సహోదరులారా, పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో ఫ్రాన్సు దేశంలోని లూర్దు అనే కుగ్రామంలో బెర్నదత్ సుబిరు అనే పదమూడేళ్ల బాలికకు దేవుని తల్లి అయిన మరియమాత పద్దెనిమిది సార్లు దర్శనమిచ్చింది. ఆ మాతనే ఇక్కడ గుణదలలో గుణదల లూర్దుమాతగా మనము కొలుస్తున్నాం. ఈ దర్శనాలలో ఆమె బెర్నదెత్ సుబిరు మరియమాతను కళ్ళారా చూసింది. నేను చూచిన మహారాణి తేజోమయంగాను సుందరంగాను నిండు యవ్వనంతోనూ ఉట్టిపడుతూ ఉంది. ఆమెదు ఆమెది సాటిలేని సౌందర్యం అని బెర్నదత్ చెప్పింది. ఆమె ధరించిన తెల్లని అంగీ అంచులు ఆమె పాదాలను తాకుతున్నాయి. ఆమె మెడపట్టి గుండ్రంగా ఉంది. ఆ గుండ్రని అంచు నుండి తెల్లని మెడపట్టి ఒకటి వ్రేలాడుతూ ఉంది. నీలిమ రంగు రిబ్బను నడుమునకు బిగించి ఉంది అంటూ అనేక విషయాలను, తాను చూచిన వాస్తవాలను బెర్నదత్ చెప్పింది. అసలు బెర్నదత్ ఆ రోజున ఏం చేస్తుంది, ఎక్కడ ఉంది? బెర్నదత్ ఆ రోజున తన చెల్లిని మరొక స్నేహితురాలుని వెంటబెట్టుకొని గావ్ నదీ ప్రాంతాన మెసబే అనే చోట ఎండు పుల్లలను ఏరుకునే నిమిత్తం వెళ్ళింది. ఆ ఏరు దాటటానికి తన కాలి మేజోళ్లను విప్పుతున్న సందర్భంలో గాలి వీచినట్టి శబ్దం ఒకటి వినిపించింది. అదేమిటా అని చుట్టూ చూస్తుండగా ఆమె దృష్టి ప్రక్కనే ఉన్న ఒక గుహపై పడింది. అందులో ఒక అద్భుత దృశ్యాన్ని చూచి తన కన్నులను తానే నమ్మలేకపోయింది. ఆమె ఒక అద్భుతమైన పరలోక స్త్రీని చూచింది. ఆమె బెర్నదత్తును చూచి మందహాసంతో పలకరించింది. జపమాలను చెప్పమని బెర్నదత్తును ఆదేశించింది. బెర్నదత్ పరవశురాలై భక్తిలో మునిగిపోయింది. ఎందుకంటే ఆ గ్రామంలో అందరూ చాలా పేదవాళ్ళు, మామూలు మనుష్యులు. ఎప్పుడూ అక్కడ గురువుగారు ఆ చిన్న పిల్లలను ఎక్కడికి వెళ్ళినా జేబులో జపమాలను తీసుకొని వెళ్ళి ప్రార్థనలు చేయమని వారికి ఉపదేశించారు.
బెర్నదత్ పరవశురాలై వెంటనే భక్తిలో మునిగిపోయింది. ప్రార్థన ముగిసేసరికి ఆ అందాల రాణి అదృశ్యమైపోయింది. ఇదంతా జరిగేసరికి కొంచెం సమయం పట్టింది. అందువలన ఆమె కంటే అను అడుగు ముందుగా వెళ్ళి కష్టపడి పుల్లలు ప్రోగు చేస్తున్న ఇద్దరు బాలికలు బెర్నదత్ ఆలస్యం చేయడం చూచి వాళ్ళిద్దరూ ఆగ్రహించారు. నీవేవో నదిలో ఆడుకుంటూ కాలయాపన చేస్తుంటే మేమేమో కష్టపడి రాళ్ల రప్పల్లో తిరిగి ఈ పుల్లలను ప్రోగు చేయాలా అని ఆమెను కోపంతో ప్రశ్నించారు. దానికి ఆమె చెప్పింది, లేదు లేదు, నేను ఆటలాడటం లేదు, నాకు ఓ సుందరమైన స్త్రీ దర్శనమిచ్చి నాతో మాట్లాడింది, నేను ఆమెతో ప్రార్థన చేసి వచ్చాను అని బెర్నదత్ చెప్పిన మాటలు వాళ్ళు కట్టుకథలుగా భావించి, ఆపు, ఆ బూటకపు మాటలు మాకు చెప్పబాకు, నీవు పగటి కలలుగంటున్నావని వాళ్ళు మండిపడ్డారు. మొదటి నుంచి ఆమె అనుభవాన్ని, బెర్నదత్ అనుభవాన్ని ఎవరూ నమ్మలేదు. తన చెల్లి నమ్మలేదు, స్నేహితులు నమ్మలేదు. మళ్ళీ మళ్ళీ ఆ చోటుకు వెళ్ళాలని బెర్నదత్ అంతరంగంలో ఏదో ఒక శక్తి తనను ఒత్తిడి చేసింది. ఈ విషయాన్ని బెర్నదత్ తన తల్లికి చెప్పింది. తల్లిదండ్రులు వెళ్ళడానికి వీలు లేదని అభ్యంతరం తెలిపారు. కానీ చివరకు ఆమెను అనుమతించారు. బెర్నదత్ భయం వేసి తనకు భయం వేసి తనతో పాటు తీర్థపు జలాలను తీసుకువెళ్ళింది. ఎందుకంటే తనకు ప్రత్యక్షమైంది ఒకవేళ దుష్టాత్మ అయితే తీర్థపు జలాలతో ఆ దుష్టాత్మను వెళ్ళగొట్టవచ్చన్న నమ్మకంతో ఆ ప్రదేశాన్ని చేరుకొని మోకాళ్ల మీద జపమాల మొదటి గుర్తును చెప్పింది. ఆ పిమ్మట తనకు దర్శనమిచ్చిన మహారాజ్ఞియే మళ్ళీ చిరునవ్వుతో ప్రత్యక్షమై చిరునవ్వుతో తన ఆమోదం తెలుపుతూ తల తల కొంచెం వంచింది. జపమాల ముగియగానే మళ్ళీ ఆ మాత అదృశ్యమైంది. తన ఐదవ దర్శనం ఫిబ్రవరి ఇరవయో తేదీ పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో బెర్నదత్తను వచ్చేటప్పుడు ఒక క్రొవ్వొత్తిని తీసుకురావాల్సిందిగా కోరింది. ఆరవ దర్శనంలో ఆమె ఇంకొక మాట చెప్పింది. నేను వచ్చాను, నీకు ఒక విషయం చెప్పాలనిపించింది నాకు. ఏమిటంటే ప్రపంచంలో పాపం అధికమైపోయింది, కాబట్టి నీవు నాతో పాటు పాపుల పరివర్తన కొరకు ప్రార్థింపవలసిందిగా కోరింది.
తొమ్మిదవ దర్శనములో తాను నిలబడిన నేల క్రింద ఒక మంచి సెలయేరు ప్రవహిస్తుందని, ఆ నీటిని త్రాగమని మరియమాత సెలవిచ్చింది. అక్కడ బురదగా ఉన్న నేలను తాను చేతులతో త్రొవ్వగా అక్కడ కొంత మంచినీరు లభించింది. మరుసటి రోజు ఆ అది సెలయేరుగా ప్రవహించడం ఆరంభించింది. అది ఒక జలధారగా మారింది. అవి అద్భుత జలాలు. వీటికి రోగులను స్వస్థపరిచే శక్తి ఉంది. నేటికి ఇది ఈ నీటిని వాడుతున్నారు. ప్రతిరోజు ఒక లక్ష ఇరవై రెండు వేల నూట ముప్పై మూడు లీటర్ల నీటిని ఇది అందజేస్తుంది. తన పద్నాలుగవ దర్శనంలో తాను దర్శనమిచ్చిన చోటులో ఒక దేవాలయాన్ని నిర్మించాలని, అక్కడికి వచ్చే భక్తులందరూ బారులు తీరి ఊరేగింపులు జరపాలని ఆమె కోరింది. ఈ విషయాన్ని అక్కడున్న విచారణ గురువుకు తెలియజేయమని కోరింది. కానీ ఎలా చెప్పాలి? అక్కడ అధికారులు ఎవరూ తన మాటలు నమ్మడం లేదు. ప్రజలు మాత్రం తండోపతండాలుగా బెర్నదత్తును ఆయన వెంబడిస్తున్నారు. ఆమెతో పాటు ఉండి వారు కూడా జపమాలను ప్రార్థిస్తున్నారు. బెర్నదత్ కొంచెం ధైర్యం పుంజుకొని ఆ సుందర వనిత చెప్పిన కోరికను ఆలయ నిర్మాణం గురించి ఫాదర్ డొమినిక్ పెరమే గారికి చెప్పింది. కానీ ఆయన మాట విన్న తర్వాత రెండు షరతులు పెట్టాడు. మొదటిది, ఈ దర్శనాలు ఇస్తూ తనకు ఆలయాన్ని నిర్మించమని చెబుతున్న వ్యక్తి పేరు అడుగు, ఆమె పేరేమిటి కనుక్కో అని చెప్పాడు. రెండవది, దర్శనమిచ్చిన చోట అక్కడ రోజా పూలు వికసించాలి అని అడిగాడు. తన పదహారవ దర్శనములో మరియమాత తానెవరినో వెల్లడించింది. ఆ సందర్భాన్ని బెర్నదత్ ఈ విధంగా వర్ణించింది. ఆ తల్లి ఏమి చేసింది? ఆమె తన రెండు చేతులను భూమి మీదకు చాచింది. మరలా రెండు చేతులను ప్రార్థనా భంగిమలో జోడించింది. ఆ పిమ్మట అక్కడ అక్కడ మాట్లాడుతున్న మాండలికంలో కెస్వా ఎరా ఇమకులాద కాన్సెప్సియోన్ అని తన అస్తిత్వాన్ని తెలియజేసింది. నేను నిష్కళంకమాతను, అమలోద్భవ జన్మనెత్తిన దానను నేనే అని తనను తాను విశదీకపరచుకుంది. ఈ పేరు వినగానే బెర్నదత్, చిన్నారి బెర్నదత్ పరుగు పరుగున విచారణకర్త ఉంటున్న ఇంటికి బయలుదేరింది. దారి పొడవునా ఆ పేరునే వల్లెవేస్తూ, నిష్కళంకమాత నిష్కళంకమాత అనే ఆ పేరునే వల్లెవేస్తూ గురు గురువు గారి దగ్గరకు వెళ్ళి ఆ పేరును కంఠోపాఠంగా అప్పగించింది. అది ఆ గురువు గారిని ఆశ్చర్యంలో ముంచెత్తింది ముంచెత్తింది. ఎందుకంటే ఇది పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం మార్చి నెల ఇరవైవ తేదీన జరిగింది.
కానీ నాలుగు సంవత్సరాల ముందు అంటే పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో స్త్రీసభ చర్చ్ ఈ బిరుదును మరియమాతకు ఆపాదించింది. అప్పటి జగద్గురువులు తొమ్మిదవ భక్తినాథ పాపు గారు మరియా ఎటువంటి జన్మ పాపము లేకుండా జన్మించిన అమలోద్భవి అనే యథార్థాన్ని ఒక విశ్వాస సత్యంగా ప్రకటించారు. అయితే బెర్నదత్తుకు ఈ వేద భావగర్భితమైన పేరులో ఉన్న అర్థం తెలియదు. అందుచేత ఈ పేరు కల్పించి కల్పించి చెప్పిన పేరు మాత్రం కాదని అప్పుడు నిర్ధారణ అయ్యింది. ఈ చిన్నారి అమాయకురా అమాయకురాలని ఆ గురువుగారు నమ్మారు. ఆ ఊర్లో ఉన్న ప్రభుత్వ అధికారి అప్పటికప్పుడు ముగ్గురు వైద్యులను పిలిపించి ఆమె మానసిక స్థితిపైనను శారీరక స్థితిపైనను శాస్త్రీయ పరిశోధనలు నిర్వహించమని ఉత్తర్వులు జారీ చేశారు. వాళ్ళు విచారణ జరిపి ఆమెలో ఏ లోపము లేదని తేల్చి చెప్పారు. చివరి దర్శనం పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం జూలై నెల పదహారవ తేదీన జరిగింది. ఆ రోజు జూలై పదహారవ తేదీ శుక్రవారం కార్మెల్ మాత పండుగ. ఆ రోజున బెర్నదత్తుకు అద్భుతమైన మరియమాత స్వరం వినిపించింది. ఆ స్వరం ఆమెను గుహ వద్దకు రమ్మని ఆహ్వానించింది. తీరా బయలుదేరితే వెళ్ళవలసిన త్రోవ మూసివేయబడింది. ఆమె బంధువైన వేరొక స్త్రీతో గావ్ నదిపై ఆవలి వైపుకు చేరుకున్నారు. అయినా ఆ రోజు బెర్నదత్ చెప్పిన మాటలివి: నేను ఇంత దూరాన ఉన్నా గుహ ఈ నదికి ఈ ప్రక్క ఉంది, ఇటు వెళ్ళవలసి ఉంది. ఆ దారి మూసివేశారు. ఎందుకంటే ఆమెకు జరిగే దర్శనాల గురించి కొందరు అభ్యంతరం చెబుతున్నారు. ఇక్కడ రాలేకపోయింది, నదికి ఆవ ఆవల వైపు ఉంది. అప్పుడు ఈ మాటలంది బెర్నదత్, నేను ఇంత దూరాన ఉన్నా నేను గుహకు చేరువలో ఉన్నానని అనిపించింది. నేను పరిశుద్ధ కన్య మరియమ్మనే చూడగలిగాను. ఆమె ఎప్పటిలాగానే చాలా సౌందర్యంతో ప్రకాశిస్తూ ఉంది. సహోదరి సహోదరులారా, ఈ విధంగా ఆమెకు పద్దెనిమిది ఆమెకు జరిగిన పద్దెనిమిది దర్శనాలు ముగిశాయి. పది పద్దెనిమిది వందల అరవై ఆరవ సంవత్సరంలో తన ఇరవై రెండవ ఏట Bernadette Sisters of Charity of Nevers అనే సన్యాసీల ఆశ్రమంలో చేరింది. ఆమె వయసు పైబడిన కొలది ఆమె ఆస్మా వ్యాధితో బాధపడింది. అయినా తన ధర్మాలను ఆసక్తితో నిర్వహించింది. పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిదవ సంవత్సరం ఏప్రిల్ పదహారవ తేదీన తన ముప్పై నాలుగవ ఏట తాను పరమ పరమపదించింది.
పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన ఆమె ధన్యపట్టము నిమిత్తము ఆమె మృతదేహాన్ని బయటకు తీసి అనేక మంది అధికార ప్రతినిధుల సమక్షంలో ఇద్దరు వైద్యుల పర్యవేక్షణలో శవపేటికను తెరిచి చూడగానే అందరూ విస్మయం చెందారు. ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా ఆమె శరీరం శోభాయమానంగానే ఉంది. దుర్వాసన కానీ శరీరం శుష్కించడం కానీ ఏమీ జరగలేదు. పునీతులనుగా ప్రకటించడానికి ముందు చేయవలసిన కార్యక్రమాలు నిర్వహించిన తరువాత పంతొమ్మిది వందల ముప్పై మూడవ సంవత్సరంలో పదకొండవ భక్తినాథ పాపు గారు బెర్నదత్తును విశ్వశ్రీ సభ పునీతురాలుగా ప్రకటించారు. అసలు సహోదరి సహోదరులారా, ఈ లూర్దుమాత ప్రాముఖ్యత ఏమిటి? ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుంటే గుణదల పుణ్యక్షేత్రానికి వచ్చి మనం కూడా ఆ దేవునికి మన హృదయంతో మాట్లాడవచ్చు, ప్రార్థన చేయవచ్చు, ఆ మరియమాత వేడుదలను కోరుకోవచ్చు. క్రీస్తు ప్రభుని తల్లి మరియమాత ఈ దర్శనాలను ఎందుకు ఇస్తుంది? నాలుగు వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో ఎఫెసు మహాసభ మరియమాతను దేవుని తల్లి అని ప్రకటించి ఆ రోజు ఎఫెసు నగరంలో ప్రదక్షిణాపూర్వకంగా ఊరేగింపుగా వెళ్ళి గొప్పగా వేడుకలు చేసుకున్నారు. దానికి పూర్వమే నాలుగవ శతాబ్దం నుండి మరియమాత దర్శనాలు జరుగుతున్నాయని టర్కీ దేశం నుంచి మనకు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. కథోలిక ధర్మం క్రీస్తు ప్రభువు తన తల్లి మరియను ఆత్మ శరీరములతో పరలోకానికి తీసుకుని వెళ్ళాడని చెబుతుంది. అంటే క్రీస్తు ప్రభువు తన ఉత్థానాన్ని తన తల్లితో పంచుకున్నాడు అని అర్థం. ఉత్థానుడైన క్రీస్తు తన ఉత్థానాన్ని తన తల్లితో పంచుకున్నాడు. ఆ విధంగా ప్రతి భక్తునితో పంచుకుంటాడు. పరలోకంలో వాసం చేస్తున్న మరియ తన బిడ్డల మనస్సులను, అంటే విశ్వాసుల మనస్సులను పరలోకం వైపు మళ్లించడానికి మరియా ఈ దర్శనాలు ఇస్తుంది. మన మనస్సులను పరలోకం వైపు మళ్లించడానికి మరియమాత ఈ దర్శనాలు ఇస్తుంది. అందుకే ముఖ్యంగా కథోలిక ధర్మంలో తూర్పు దేశాల విశ్వాస సంఘాల్లో మరియమాత పుణ్యక్షేత్రాలు మెండుగా ఉన్నాయి. లూర్దు నగరంలో వెలసిన మరియమాత మనకు ఏమని సెలవిచ్చింది? తనకు ఇచ్చిన ఐదవ దర్శనంలో క్రొవ్వొత్తిని తీసుకుని రమ్మని బెర్నదత్తును కోరింది. క్రొవ్వొత్తి మన క్రైస్తవ సంప్రదాయంలో ఉత్థానుడైన క్రీస్తుకు సంకేతం.
మన ఉత్థాన పండుగ జరుపుకునేటప్పుడు ఆ రాత్రి క్రొత్తగా క్రొవ్వొత్తుని వెలిగించి అందరు క్రొవ్వొత్తులతో ప్రదక్షిణం చేసి ఇదిగో క్రీస్తు, క్రీస్తు వెలుగు అని ఆ క్రీస్తు వెలుగుని క్రీస్తు ఉత్థానుడిగా, ఉత్థానుడైన క్రీస్తుగా, క్రీస్తు సంకేతంగా మనం మన ఇంటిలోకి కూడా తీసుకొని వెళుతూ ఉంటాం. క్రొవ్వొత్తి మన క్రైస్తవ సంప్రదాయంలో ఉత్థానుడైన క్రీస్తుకు సంకేతం. ప్రాచీన క్రైస్తవ సంఘాల్లో ప్రార్థనా సమయంలో ఈ క్రొవ్వొత్తులను వెలిగించేవారు. ఇది కేవలం రాత్రి సమయంలో వెలుగు కోసం చేయలేదు. ఇది ప్రార్థనా సమయంలో లోకానికి వెలుగైన క్రీస్తును మన జీవితంలో ఆహ్వానించడానికి వాడబడిన సంకేతం. అందుమూలంగా విశ్వాసులు కూడా లోకంలోనికి వెలుగుగా పంపబడతారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో చూసినట్లయితే ప్రభు చెప్పారు, తన శిష్యులకు చెప్పారు, తన విశ్వాసులకు చెప్పారు, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. మీరు చెప్పే మాటలు లోకానికి వెలుగై ఉండాలి, మీరు చేసే చేతలు లోకానికి వెలుగై ఉండాలి. అంటే సత్యాన్ని నమ్మి సత్యాన్ని చేయాలి, మాట్లాడాలని చెప్పారు. ఈ పుణ్యక్షేత్రానికి వచ్చిన ప్రతి భక్తుడు క్రొవ్వొత్తిని వెలిగించేది మ్రొక్కుబడులు తీర్చడానికే కాదు, క్రీస్తు వెలుగు మన జీవితాలలో మార్గచూపరి కావాలని మనం వాంఛిస్తూ ఉండాలి. అలాగే ప్రతి భక్తుడు కూడా తన పరిధిలో క్రీస్తు ప్రభుని వెలుగుగా మెలుగుతూ వెలుగుతూ ఉండాలి. సత్యాన్ని, ధర్మాన్ని, ప్రేమను, క్షమను తన పొరుగు వారితో పంచుకుంటూ ఉండాలి. ఇలా అందరూ వెలుగు పుత్రులుగా, వెలుగు బిడ్డలుగా జీవిస్తే మనకు చీకటిలో ఉండే ప్రమాదం తప్పుతుంది. ఈ పుణ్యక్షేత్రానికి పండుగ నిమిత్తం వచ్చిన మనకు మరియమాత ఆహ్వానం ఏమిటంటే, మీరు వెలిగే క్రొవ్వొత్తులుగా మారండి. ఎక్కడైతే చీకట్లు కమ్ముతున్నాయో అక్కడ క్రీస్తు అనే దీపాన్ని వెలిగించండి. ఎక్కడైతే న్యాయం, ధర్మం లేదో అక్కడ క్రీస్తు న్యాయాన్ని, ప్రేమను, త్యాగాన్ని పంచమని లూర్దుమాత మనల్ని పంపుతుంది. పాపాన్ని బైబిలు చీకటితో పోలుస్తుంది. కాబట్టి ఈ చీకటిని పలద్రోలడానికి మనం దీపాన్ని వెలిగించాలి. సహోదరి సహోదరులారా, ఆరవ దర్శనములో పాపుల పరివర్తనం కోసం ప్రార్థించమని లూర్దుమాత కోరింది. పంతొమ్మిదవ శతాబ్దంలో దైవాజ్ఞలను మీరిన వారి సంఖ్య చాలా ఎక్కువగా ఉండేది. అది ఇప్పుడు భారీగా పెరిగిపోయి ఉండవచ్చు. ఈ రోజుల్లో నాస్తికత్వం, హేతువాదం, భౌతికవాదం, అరాచకత్వం, లౌకికవాదపు ఉరిలో ఆధునిక ప్రపంచం కొట్టుమిట్టాడుతూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో లూర్దుమాత కోరినట్లు పాపుల పరివర్తన గురించి మనం కొంచెం తీవ్రంగా ఆలోచించాలి. హృదయ పరివర్తన అంటే ఏమిటి? జీవన విధానాన్ని, జీవిత లక్ష్యాన్ని మార్చుకోవడం.
జీవితంలో దారి తప్పానని గ్రహించి తెలుసుకొని మంచి మార్గంలోనికి తిరిగి రావడం. సహోదరి సహోదరులారా, మరియమాత మనందరినీ పిలిచింది, ఇక్కడికి రమ్మని చెప్పింది. ఒక్కొక్కసారి మన జీ మన జీవితంలో మనకు అవసరాలు ఉన్నాయి. ఆ అవసరాలను మరియ గమనిస్తుంది. గమనించి ఈరోజు చెప్పినట్లు, సువిశేషంలో చెప్పినట్లు వాళ్లకు ద్రాక్షారసం లోపించింది. ఆ లోపాన్ని కనుగొని వాళ్లకు ఆ లోపాన్ని తీర్చింది. వారి కోసం క్రీస్తు ప్రభుని ప్రార్థించింది. ఆ తరువాత తాను తన పెద్దరికాన్ని తాను వ్యక్తం చేసింది. మన జీవితంలో కూడా మనం కూడా మన పెద్దరికాన్ని వ్యక్తం చేయాలి. ఎక్కడైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను గుర్తించి చెప్పవలసిన వారికి మనం చెప్పాలి. ఇతరుల బాగోగులు పట్టించుకోవాలి. మరియమాత వాళ్ళ బాగోగులను పట్టించుకొని వాళ్ళకు ఒకవేళ అగౌరవం జరిగితే జరగకూడదని ఆ కుటుంబాన్ని ఆదుకుంది మరియమాత. ఈ విధంగా ఆమె ఒక గొప్ప విషయం చెప్పింది. అక్కడ అక్కడ సేవకులకు చెప్పింది, ఆయన చెప్పినట్లు చేయండి అని చెప్పింది. ఇది మనం కూడా చేయవలసింది. ఈరోజు ఏం చేద్దాం జీవితంలో? ప్రభువు చెప్పినట్లు చేద్దాం, ఆయన చెప్పినట్లు చేయండి అని ఆమె పురమాయించింది. ఆ విధంగా మన జీవితంలో మనం కూడా ప్రభువు చెప్పినట్లు చేస్తే మనకు కూడా అనేక వరాలు ప్రాప్తిస్తాయి. మన జీవితం కూడా సుఖపడుతుంది. మన జీవితంలో కూడా మనకి ఒక అర్థం వస్తుంది మన జీవితానికి. అందుకే క్రైస్తవులుగా మనం చేయవలసింది ఇది, ఆయన చెప్పినట్లు చేయడం. మరియమాత ఎప్పుడు ప్రభువు చెప్పినట్లే చేసింది. అందుకే చెప్పింది, నా ఆత్మ ప్రభువును స్తుతించుతున్నది, అందుకే దేవుడు నా ఘనకార్యాలు చేశాడు అని పాట పాడింది మరియమాత. వచ్చిన మీ అందరికీ మరియమాత ఆశీస్సులు, మరియమాత ప్రార్థనలు, ప్రభుని దీవెనలు మీ అందరికీ మెండుగా లభించాలని మీ అందరి కోసం ప్రార్థిస్తూ ముగిస్తాను.